Hi guys, నేను మీ Krishika vlogs. మీరు చూస్తున్నట్టయితే తణుకు దగ్గరలో ఉన్న పాలింగి రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చెప్పుకోవాల్సిన విశిష్టత అయితే చాలా ఉంది. మీరు అది తెలుసుకునే ముందు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చెప్పాల్సిన విశిష్టత ఏంటంటే ఇక్కడ సాక్షాత్తు శివలింగాన్ని రాముల వారు సీతమ్మ తల్లి ప్రతిష్ఠించారంట. అదేంటంటే రాముల వారు సీతమ్మ తల్లి పట్టాభిషేకం అయిన తర్వాత తీర్థయాత్రలకు తిరుగుతుండగా ఇక్కడ అయితే కొంచెం విశ్రాంతి తీసుకొని సీతమ్మ తల్లి ఇసుకతో అయితే శివలింగాన్ని ఇసుకతో అయితే తయారు చేశారంట. ఆవిడైతే తయారు చేయగా రాముల వారు పశ్చిమ వైపుకి అయితే ప్రతిష్ఠించారంట. చెప్పుకోవాల్సిన విశిష్టత అయితే మెయిన్ అది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎప్పుడు బావిలో ఉంటుంది అనమాట శివలింగం. బావిలోంచి బయటకు అయితే తీయరు, పూజలు చేసిన పైనే చేస్తారు, లోపల శివలింగాన్ని అలాగే ఉంచుతారు. ఆ నీరు ఎప్పుడు ఇంకిపోకుండా చూసుకుంటారనమాట పాలింగి గ్రామం అంతా కూడాను. ఆ నీరు ఎప్పుడైతే ఇంకిపోతుందో పాలింగి గ్రామం అంతా కూడా తగులు పడిపోతుందని భయం. అందుకని ఎప్పుడు వాటర్ లేకుండా అయితే ఉంచరు, ఎప్పుడు చాలా వరకు అయితే వాటర్ ఉంచుతారనమాట. సమ్మర్లో కూడాను అప్పట్లో కొన్ని కొన్ని సార్లు అయితేని వాటర్ ఇంకిపోవడం జరిగిందంట. 2-3 సార్లు ఇంకిపోతే పాలింగి గ్రామం అంతా కూడా తగలబడిపోయిందంట. దానివల్ల అప్పట్లోని బిందులతో అయితే మోసుకొచ్చి వాటర్ పోసేవారంట బావిలోని. ఎప్పుడు ఇంకిపోకుండా చమ్మగానే ఉంటుంది. ఇప్పటికి శివరాత్రి అలాంటివి జరిగినప్పుడు ఫుల్గా వాటర్ అయితే ఉంటుంది అనమాట. బావి నిండా అయితే వాటర్ ఉంటుంది. ఆ పైన అయితే వెండితో చేసిన ప్రతిమను అయితే పెడతారనమాట. శివలింగ రూపం ఉంటుంది కదా, అదైతే పైన పెట్టి పూజలు అయితే జరుపుతారనమాట. ఇక్కడ చెప్పుకోవాల్సిన విశిష్టత ఇంకోటి ఏంటంటే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలకి కూడా ఈ శనిగ్రహాలని ఇలాంటివి కొన్ని ఉంటాయి కదండి. పెళ్ళి జరగని వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి అభిషేకం చేసుకుంటారనమాట. రకరకాల నూనెలు, పప్పులు అవన్నీ కూడా దానం ఇచ్చుకుంటారు. దానివల్ల అయితే చాలామందికి అయితే పిల్లలు కలిగారంట, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయిందంట. అలాగే చాలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ అయితే చేసుకుంటారు పూజలు, వచ్చి పంతులు అయితే చేపిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హోమం ఉంటుంది అనమాట. ఆ హోమం ఏంటంటే చిన్నపిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి శాంతులు తగులుతాయి కదండి, అవి కూడా ఇక్కడ తీర్చుకుంటారు. ఆ శాంతులు తీర్చినప్పుడు హోమం అయితే వేస్తారనమాట. ఆ హోమంలో కూడా హోమం అయ్యి చేస్తాం జరుగుతుంది అనమాట. ఏ నిత్యం పూజలు జరుగుతాయి ఇక్కడ. అలాగే చెప్పుకోవాలంటే ఈ హోమం అలాగే బావి ఉంటుంది. ఆ బావిలో అయితే తాబేళ్ళు ఉంటాయి అన్నమాట. అవి కూడా దేవుడి స్వరూపమే అని చెప్పుకుంటారు, శివ స్వరూపమే అని చెప్తారు. ఎంతవరకు అనేది నాకు తెలీదు. ఇక్కడ చిన్నప్పుడు అయితే చాలామంది ఆడుకునేవారంట, అది నాకైతే తెలీదు. మా నాన్న వాళ్ళు అయితే చెప్తారనమాట. చూసారుగా శివలింగం అయితే ఎంత బాగుందో. అలాగే దత్తాత్రేయ స్వామి, అలాగే అక్కడ ఉండే మొక్కలు చుట్టూరు అదంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తే మనం తిరిగి రాలేమన్నమాట, అంత బాగుంటుంది. చాలామంది పాలింగ్ వచ్చిన వాళ్ళు అయితే చూడట్లేదు లోపలికి ఉండడం వల్ల. ఇప్పుడు వీడియో చూసి చాలామంది అయితే వెళ్ళండి, చూడండి, దర్శనం చేసుకోండి. అలాగే మీకు ఏదైనా ఉంటే కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు ఇక్కడ, అది కూడా చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రాములు వారు సీతమ్మ తల్లి ప్రతిష్ఠించారనమాట విగ్రహాన్ని. అది త్రేతాయుగంలో రాములు వారు అండ్ సీతమ్మ తల్లి తీర్థయాత్రలు చేస్తున్న సమయంలో ఇక్కడైతే కోసేపు ఆగారనమాట. ఆగడం వల్ల, విశ్రాంతి తీసుకోవడానికి ఆగడం వల్ల అక్కడ సీతమ్మ వారు కూర్చుని ఇసుకతో అయితే రామలింగేశ్వర స్వామిని తయారు చేయడం అయితే జరిగింది. రాములు వారు ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అందుకని ఇక్కడికి వస్తే కాశీ వెళ్ళినంత పుణ్యం లభిస్తుందంట. తెలుస్తుందా మీకు? ఇక్కడికి వస్తే కాశీ వెళ్ళినంత పుణ్యం లభిస్తుందంట. ఇక్కడికి వస్తే రామేశ్వరం, కాశీ ఇవన్నీ దర్శనం చేసుకున్నట్టేనంట. చుట్టూరు అయితే పొలాలు, అలాగే చెరువు ఇవన్నీ చూడడానికి అయితే ఎంతో బాగుంటుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే దర్శనం చేసుకోండి, మర్చిపోకండి. నెక్స్ట్ చెప్పుకోవాల్సి వస్తే రావి చెట్టు చుట్టూరు అయితే దారాలు కట్టారుగా, చూస్తున్నారు కదా, అవి మొక్కుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెట్టాను అనమాట. అదైతే చదవండి, తెలుస్తుంది మీకు ఎవరు ప్రతిష్ఠించారని. మాకైతే లాక్ వేసేసారు, అందుకని మా ఫ్రెండ్ తీస్తే ఆ ఫోటోలు అయితే పెట్టాను అనమాట మీకు. అది శివుడు, నెక్స్ట్ వచ్చేసి పార్వతీదేవి అనమాట అండ్ గంగాదేవి. వాళ్ళ ముగ్గురి అయితే విగ్రహాలు ఫోటోలు తీసినవి ఉంటే మా ఫ్రెండ్ తీసుకుని మీకు ఇందులో అయితే యాడ్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్తే నేను చేస్తాను. ఈ మధ్యన కొత్తగా అయితే కట్టారనమాట ఆంజనేయ స్వామి విగ్రహం. నెక్స్ట్ వచ్చేసి నీటిలో ఉంది కదా అక్కడ శివుని విగ్రహం.